హలో నమస్తే అండి. అంజూరా ఫస్ట్ టైం వచ్చిందండి మా టెర్రస్లో. ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఒకే కొమ్మ, దానికి చక్కగా రెండు వచ్చినాయి. ఇంకా పండేదాకా చూడాలి, మరి పక్షులు కొట్టేస్తాయో తినాలో ఎట్లా ఉంటుందో చూడాలి. చాలా మంచిగా అనిపించిందండి నాకైతే మాత్రం. కాకపోతే ఇది ఫ్రూటింగ్ వచ్చిన తర్వాత కొంత టైం పడుతుంది. ఇది చూడండి, ఇది సపోటా. ఇది కూడా ఫస్ట్ టైం వచ్చింది. చిన్న కాయ వచ్చింది. పాల సపోటా అని ఇచ్చారు, కానీ చూడాలి మనం పాల సపోటా అవుతుందో మామూలు అవుతుందో ఏంటి అన్నది. దీనికి మాత్రం నేను గోమూత్రం ఒకటి, ఆవు పెండ వాటర్లో కలిపేసి ఒక టూ త్రీ డేస్ అయిన తర్వాత దానిలో కొంచెం బెల్లం వేసి ఆ వాటర్ ఇస్తున్నానండి. ఇది ఎల్లో గులాబీ, ఇది కూడా చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. చూడండి ఎంత బాగున్నాయో కదా ఈ మొక్కలన్నీ. ఇవి వచ్చేసి మనకి సీడ్స్తోనే వచ్చినాయండి. మనకి కిచెన్ వేస్ట్ ఉంటుంది కదా, కిచెన్ వేస్ట్లో నుంచి పడింది అనమాట. నిమ్మ మొక్కలు ఇంకా ఫ్లవరింగ్ రాలేదు, టూ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది. మరి ఎన్ని రోజులకు వస్తుందో నాకైతే ఐడియా లేదు. అవి మూడు డబ్బాల్లో పెట్టేశాను. పెద్ద పెద్ద వాటర్ ఇవి ఉంటాయి కదా డ్రమ్స్లో, ఆ డ్రమ్స్లో పెట్టాను. ఇది వచ్చేసి నేను నారింజ అనుకుంటున్నానండి, నాకు నిమ్మలాగా అనిపించట్లేదు, నారింజ మొక్క అనుకుంటున్నాను. మీకు తెలిస్తే కామెంట్ చేయండి, ఇది నిమ్మ నారింజ అన్నది అర్థం కావట్లేదు నాకు కూడా. ఈ పక్కనది మాత్రం ఇది మాత్రం అది మర్మము. ఇది చూడండి, నేనైతే గింజలు వేయలేదు. ఇది సొర తీగలాగా వచ్చిందనమాట. పక్కన గోంగూర, సొర ఈ రెండు వచ్చినాయండి. ఆ పక్కన వచ్చి చిన్న చిన్న మనకి మిర్చి మొక్కలు. లైక్ చేయండి, షేర్ చేయండి.